ఐపోలవరం మండలం పరిధిలోని కేశనకుర్రుపాలెం శ్రీరామరాజు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్గా గాదిరాజు విశ్వనాథరాజు బుధవారం బాధ్యతలు చేపట్టారు. సొసైటీ కార్యాలయం వద్ద 3 మ్యాన్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం పిఐసి తోటకూర పని పేర్రాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టిన చైర్మన్ గాదిరాజు విశ్వనాథరాజు, డైరెక్టర్లు సానబోయిన విజయభాస్కర్ రావు, మోకా సత్యనారాయణలను ఘనంగా సత్కరించి అభినందించారు. అదేవిధంగా వీరిని స్థానిక నాయకులు, గ్రామస్తులు ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా చైర్మన్ విశ్వనాథరాజు మాట్లాడుతూ సహకార సంఘం ద్వారా రైతులందరికీ అన్ని విధాలా మేలు జరిగేలా సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ బీరా సత్యకుమారి, సహకార సంఘం సీఈఓ తోటకూర సుబ్బరాజు, స్థానిక నాయకులు చిలువూరు సుబ్బరాజు, సాగి సూరిబాబురాజు, కాకర్లపూడి రాజేష్, ముదునూరి విజయరామరాజు, వనచర్ల వెంకటేశ్వరరాజు, గాదిరాజు శ్రీనివాసరాజు, గాదిరాజు రామకృష్ణంరాజు, కడియం తమ్మయ్య, కలిదిండి అప్పల నరసింహరాజు, సలాది శేషారావు, వెంకటస్వామి, కేశవరామరాజు, సహకార సంఘం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎలా చూడండి, ఎలా చూడండి.
కూర్చుందాం.
ఇప్పుడున్న Kakinada సెంట్రల్ బ్యాంక్ 3 జిల్లాలకి ఉంది. ఈ 3 జిల్లాలకి ఉన్న బ్యాంకు మెట్ ఏరియాలో ఉన్న ఒక 8 సొసైటీల కారణంగా దాదాపు 200 కోట్లు లాస్లోకి వెళ్ళింది సార్. ఇప్పుడు మనకి నాబార్డ్ సీజీఎం గారితో, జనరల్ మేనేజర్ గారితో మొన్న నేను ఏదో సందర్భంలో అక్కడికి వెళ్ళి మాట్లాడి వచ్చాను. దీనికి అవకాశాలు ఉన్నాయి, మీరు ప్రయత్నించమన్నారు. కోనసీమకు ప్రత్యేకంగా ఓ బ్యాంకు కింద దీన్ని విడదీస్తే చాలా అద్భుతమైన ప్రగతి నడుస్తుంది. ఇదివరకు రామలింగరాజు గారు కోనసీమ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడు అన్ని కులాలతోటి వీటితో సంబంధం లేకుండా లోకల్లో ఉన్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి సంఘాన్ని బ్యాంకుని బ్రహ్మాండంగా నడిపించి బ్యాంకు లాభాలతోటి Kakinada సెంట్రల్ బ్యాంక్లో కలిసిందండి. ఈరోజు అది చాలా లాసుల్లో ఉంది కాబట్టి ప్రతి సొసైటీ నుంచి ఒక్కొక్క రెజల్యూషన్ తెప్పించి మేము మొన్నే ప్రయత్నం చేద్దాం అనుకుంటే అఫీషియల్ పిఎస్సీలు ఉంటే బాగోదు, కొత్తగా నాన్ అఫీషియల్ పిఎస్ రాజకీయంగా వచ్చిన తర్వాత ఇది మొదలుపెట్టి చేస్తే ముందుకెళ్తుందని మీరు ఇచ్చే సజెషన్స్ తోటి అక్కడ మీరు ఇచ్చే ఇన్ఫ్లుయెన్స్తో అఫీషియల్గా ఏదైనా ఉంటే మీకు కష్టపడి తిరుగుతాం. అది ఏ స్టేజ్లో ఉన్న ఫైల్ టు ఫైల్ మేము కష్టపడి సంపాదించి తెస్తాం మీకు. కానీ అందరు ఎమ్మెల్యేలతోటి మాట్లాడి ప్రతి సంఘం నుంచి ఒక రెజల్యూషన్ తీసుకుని కోనసీమను ప్రత్యేకమైన బ్యాంక్గా చేసుకుంటే భవిష్యత్తులో కమర్షియల్ బ్యాంక్స్ కంటే బాగా పనిచేసే అవకాశాలు ఇక్కడ ఉన్న రైతులు ఉన్న క్రమశిక్షణలో కానీ అవనివ్వండి, అలాగే మనకి రికవరీలు రావడం కానీ, అలాగే ఇన్వెస్ట్ చేసే స్తోమత ఉన్న వాళ్ళకి ఉన్నారు కాబట్టి ఇది డిపాజిట్లు పడతాయి, లోన్స్ అన్నీ కూడా మన లోకల్గా అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఆ ప్రయత్నం చేసి ఎమ్మెల్యే గారు ఈ కోనసీమ రూపురేఖలకి సహకార ఉద్యమం కింద డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ కొత్త బ్యాంక్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన పూనుకోవాలని చెప్పి సభాముఖంగా వేడుకుంటున్నాను. 3% తగ్గుతుంది సార్. ఇప్పుడు దాదాపు 13%గా ఒక రూపాయి ఇంట్రెస్ట్ కంటే ఎక్కువ చేయవలసి వస్తుంది. మనం 9% 10% రైతులకు ఇంట్రెస్ట్కి ఇవ్వగలిగితే అందరికీ చాలా ఉపయోగం అవుతుంది. పర్టికులర్గా చిన్న సన్నకారు రైతులకు బాగా ఉపయోగపడుతుంది సార్. అదే రకంగా ఇది 1919లో రిజిస్ట్రేషన్ అయిన ఈ సంఘం ఈరోజు 15 కోట్లు చేసే సంఘంలో కనిపించట్లేదు బయటకు. మీకు ప్రెసిడెంట్ గారు మీరే చూడాలి, ఈ బ్యాంక్ చూస్తుంటే 15 కోట్లు వ్యాపారం చేసేటట్టుగా కనిపించట్లేదు. అంటే దీని రూపురేఖలు మార్చాలి మేము ఫస్ట్. మీ ఆధీనంలో మీ కొత్తగా వచ్చిన తర్వాత ఈ ప్లేస్లో తప్పకుండా బిల్డింగ్ కట్టవలసిన అవసరం గ్రామస్తులందరికీ చెబుతాం ఉంది. పైనుంచి కారటం కానీ, వర్షం వస్తే కారటం కానీ, కొత్తగా కంప్యూటర్స్ కానీ డేటా అంతా ఏర్పాటు చేశారు. లాకర్స్ అంటే గోల్డ్ లోన్స్ మనం విపరీతంగా రేజ్ చేసామండి. ఆ గోల్డ్ లోన్స్కి లాకర్స్ ఉన్నాయి, లాకర్స్ సరిపోదు, ఇంకో లాకర్ కూడా తెప్పించుకోవాలి మీరు. అలాంటి చేసి బిల్డింగ్ రూపురేఖలు మార్చి మీ బ్యాంకుని ఇందులో రన్ చేయడమే కాకుండా మిగిలిన వాటికి కూడా పర్పస్ పనిచేసేలాగా దీన్ని తెస్తారని ఆ బాధ్యత మీదేనని మీ తప్పట్ల ద్వారాగా ఆయన ఇందులో బాధ్యతలు.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఈ కోనసీమలోనే నెంబర్ 1గా ఎప్పటి నుంచో పేరున్న కేశనకుర్రు సహకార సంఘం ఈరోజు ఏర్పాటు చేసుకోవటం, మరి సుదీర్ఘ కాలం నుంచి కూడా రాజకీయ అనుభవం ఉన్న విశ్వనాథరాజు గారిని ఈ గ్రామస్తులందరూ ఏకగ్రీవంగా నాకు పేరు ఇవ్వటం చాలా సంతోషం. ఎందుకంటే చాలా పెద్ద గ్రామం, ఎప్పటికీ కూడా కేశనకుర్రు నెంబర్ 1గా ఈ సహకార సంఘాన్ని ఉంచేలా నా వంతు నేను సహకారం చేస్తాను. ఏదైతే మన సహకార సంఘం మరింత బలోపేతం అవ్వాలంటే ఇప్పుడు బలిపేరరాజు గారు చెప్పినట్టుగా మన కోనసీమకి బ్యాంక్ సెపరేట్గా తెచ్చుకుంటే, ఎందుకంటే మన కోనసీమలో ఉన్న రైతులందరూ కూడా ఎక్కడ ఎన్పీ లేకుండా కట్టే మంచి రైతులందరూ మన కోనసీమలో ఉన్నారు. మెట్ట ప్రాంతంలో కొన్ని సొసైటీల వల్ల జిల్లా అంతా కూడా నష్టపోతుంది కాబట్టి ఆల్రెడీ మరి మంత్రి గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా ఈ కోనసీమలో ఉన్న 7 ఎమ్మెల్యేలతో కూడా నేను మాట్లాడి దాన్ని 100% తేడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మరి ఇంత పెద్ద గ్రామం, ఇంత పెద్ద సొసైటీకి మంచి బిల్డింగ్ ఉండాలి. అంటే మా లాస్ట్ టైంలో మురమళ్లలో మా సొసైటీని కూడా ఒక బ్యాంకులో కట్టాం. దానికంటే బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టడానికి నా వంతు సహకారం నేను చేస్తాను. స్థానికంగా మరి మన సొసైటీ అధ్యక్షులు కూడా గ్రామస్తుల సహకారంతో తప్పనిసరిగా ఇక్కడ బిల్డింగ్ కట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి తప్పకుండా పూర్తి చేస్తాం. మరి అదేవిధంగా రైతులకి మరి ప్రెసిడెంట్ గారు చెప్పారు, క్రాప్ ఇన్సూరెన్స్ అది సరిగ్గా రావట్లేదని చెప్పి. ఆ ప్యాడీ ప్రొక్యూర్ ఏదైతే శాంపిల్స్ తీసుకుంటారో అప్పుడు శ్రద్ధ పెట్టి మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఈల్డింగ్ మెయిన్ ప్రాధాన్యత వ్యవసాయ శాఖ శాంపిల్స్ తీస్తారు. తీసినప్పుడు సరైన ప్లేస్లో మనకైతే గట్టు పక్కన ఓవర్లో తీస్తే తక్కువ ఈల్డింగ్ వస్తుంది, దాని ప్రకారమే వస్తుంది. కాబట్టి ఎక్కడైతే బాగా పండిందో అక్కడ ఈల్డింగ్ తీసి ఆ రికార్డ్స్ అన్ని ఉంటే కనుక గతంలో చిక్కాల రామచంద్రరావు జిల్లాలో ఎవరో చేసేవారు కాదు. ఆ రామచంద్రరావు ఎప్పుడు రైతులందరికీ కూడా ఆయన ఆ ఈల్డింగ్ టైం ఎప్పుడు వస్తుందో చూసి ఆయన ప్రత్యేక శ్రద్ధ పెట్టి రైతులందరికీ కూడా అత్యధికంగా ఇన్సూరెన్స్ ఇప్పించేవారు. అది ఇప్పటికీ కూడా అందరూ చెప్పుకుంటాం. అందుకే రామచంద్రరావు గురించి అది కూడా చేయాలంటే మీరు రైతులందరూ కూడా ఆ టైంలో మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా డిపార్ట్మెంట్కి చెప్పి అత్యధిక ఈల్డింగ్ ఇచ్చినట్లయితే మరి చాలామంది 2 క్రాపులు చేస్తే ఒక క్రాప్లో ఎప్పుడూ నష్టపోతున్నారు. తప్పనిసరిగా దాన్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈరోజు మన నియోజకవర్గంలో 25 సొసైటీస్ ఉన్నాయి. మొట్టమొదటిగా ఈరోజు మరి కేశనకుర్రు నెంబర్ 1గా ఉన్న ఈ సొసైటీని మనం సర్పంచ్ గారు ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి ఎలక్షన్స్ ముందు మీ గ్రామంలో అనేక హామీలు ఇచ్చాం.
మరి తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, మీకు అనేక సంక్షేమ పథకాలు ఇస్తాం, మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి. మరి దాంట్లో భాగంగా ఈరోజు సుపరిపాలన తొలడుగని చెప్పి మన నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి ప్రతి తలుపు కొట్టి గతంలో మన సూపర్ 6 పథకాలు 6 హామీ ఇచ్చాం. ఒకటి పెన్షన్ 3,000 నుంచి 4,000 రూపాయలు చేస్తా అని చెప్పి ఇచ్చిన రోజు.